Tallada major panchayat గ్రామం రైతు వేదిక తల్లాడ మండలంలోని ఇరవై మూడు మంది లబ్ధిదారులు, ఇరవై రెండు మంది బీసీలకు షాదీ ముబారక్. మొత్తం ఒకటి మొత్తం ఇరవై మూడు మంది లబ్ధిదారులకు గాను సుమారుగా ఇరవై మూడు లక్షల రూపాయలు విలువ గల చెక్కులను అందించిన సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎస్ఐ, ప్రభుత్వ అధికారులు, తల్లాడ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాపా సుధాకర్, కళ్యాణ్ లక్ష్మి లబ్ధిదారులు, తల్లాడ మండలం తల్లాడ గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కూడా నాయకులు ఎవరంటే
ముద్దునూరు వాళ్ళు రండి, ముందు రండి అండి.
ముద్దునూరు
ఓరింట్ల పద్మ ముద్దునూరు.
విల్లుపాడు పసుపులేటి వెంకట నరసమ్మ.
బత్తులు గోవిందమ్మ మీరు.
తర్వాత భద్రమ్మ విల్లుపాడు. చింతల భద్రమ్మ ఎవరన్నా? చింతల భద్రమ్మ.
చింతల భద్రమ్మ మీరు కదా.
బత్తుల అక్కమ్మ, బత్తుల అక్కమ్మ.
బత్తుల అక్కమ్మ.
ఇది ఎవరు?
కొద్దిగా వేరే ప్రోగ్రామ్స్ వల్ల కొంచెం లేట్. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఎన్నో పథకాలు ఇస్తున్నారు. మనం చెప్పే అవసరమే లేదు, మీ అందరికీ తెలుసు. బస్సు ఫ్రీ ఉంది, కరెంటు ఫ్రీ ఉంది రెండు వందల యూనిట్ల వరకు, అలాగే గ్యాస్ కూడా సబ్సిడీ కింద వస్తుంది. ఇంకెవరికైనా రాకపోతే ఎండిఓ ఆఫీస్లో చెప్పమని చెప్పాము, కలెక్ట్ చేస్తారు. అలాగే రైతులకు కానీ, డ్వాక్రా మహిళలకి వడ్డీ లేకుండా లోన్లు ఇవ్వడం కానీ, ఇప్పుడు రాబోయే ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేర్ల మీదే ఉన్నాయి. కనుక ఇన్ని సంక్షేమ పథకాలు కాంగ్రెస్లో అమలు చేస్తూ వస్తున్నామంటే ఇది సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా మహిళలని, మహిళలంటే మహారాణులు, ఉట్టిగా పొగడ్డం కాదు, నిజంగా వాళ్ళని కోటీశ్వర్లను చేయాలన్న ఉద్దేశంతో కోటి మంది మహిళలని కోటీశ్వర్లను చేస్తానని ఆయన కంకణం కట్టుకున్నారు. అందులో భాగంగానే డ్వాక్రా మహిళలకి ఎన్నో రాయితీలు ఇస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆ రోజు మహిళలకి పెట్రోల్ బంకులు ఇచ్చారు, ఆర్టీసీ బస్సులు అద్దెకి తిప్పుకునే అవకాశం ఇచ్చారు. అవే కాకుండా ఇది కరెంటుది, సోలార్ కరెంటు కూడా వన్ మెగా వాట్స్ దాని వరకు కూడా యూనిట్లు ఇస్తా ఉన్నారు. ఇట్లా అంటే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలే అంటే టాటాలు బిర్లాలు వీళ్ళే కాదు, మన ఊర్లో ఉండే మహిళలు కూడా సొంత కాళ్ళ మీద నిలబడవచ్చు, సొంతంగా వ్యాపారాలు చేసుకోవచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, పారిశ్రామికవేత్తలు అవ్వచ్చు, ఇంట్రెస్ట్ ఉంటే అనే ఆ ఉద్దేశం. దాని ద్వారానే పది మందికి మీరు ఒక్కరు ఒక పని స్టార్ట్ చేశారనుకోండి, ధైర్యం చేసి ఒక చిన్న వ్యాపారం స్టార్ట్ చేస్తే మీ ద్వారా పది మందికి ఉపాధి లభిస్తుంది. కనుక మహిళలు, ఒక్క మహిళ బాగుపడితే, ఒక్క మహిళ చదువుకుంటే మరి వా- ఆమె ద్వారా వాళ్ళ కుటుంబము, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ బాగుపడతారు, తద్వారా సమాజం బాగుపడుతుందన్న ఉద్దేశంతో మహిళకి అన్ని రకాల ప్రోత్సాహ ప్రోత్సాహ అట్లే స్కూల్ యూనిఫామ్స్ కుట్టేది కూడా మహిళలకే ఇచ్చారు. ఈరోజు టీ సెంటర్స్ ఇచ్చారు, మీ సేవా సెంటర్స్, ఇవన్నీ డ్వాక్రాలో ఉండే వాళ్ళకే ఇస్తున్నారు. కనుక మీరందరూ కూడా ఎవరైనా డ్వాక్రాలో లేకపోతే డ్వాక్రాలో జాయిన్ అవ్వండి. ఈ లబ్ధి అంతా పొందాలని ధైర్యంగా ముందడుగు వేసి ఏదో ఒకటి సొంతంగా పని ప్రారంభించాలి. చిన్నపాటి వ్యాపారం అయినా సరే మీకు ఈ ఫుడ్ పరిశ్రమ అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ రాయితీ కూడా ఉంటుంది. అంటే లక్ష రూపాయలు లోన్ తీసుకొని మీరు ఏదైనా పెట్టుకుంటే మీకు ముప్పై ఐదు వేలు సబ్సిడీ వస్తుంది దాంట్లో. బయట ఎవరైనా ఒక రూపాయి ఇస్తారా ఫ్రీగా? మనకి ఇవ్వరు కదా. కనుక గవర్నమెంట్ ఇంత ముందడుగు వేస్తుంటే మనం కూడా అవి అందుకోవాలి. మహిళల ఆ తపన అనేది రావాలి. అలాగే ఇవాళ సన్న బియ్యం రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం పంపిణీ కూడా ఇవాళ స్టార్ట్ చేశాము. ఇదే మరి రాష్ట్రానికి ఎంత ఖర్చు అయినా సరే, ఇప్పుడు మనం బయట కొనాలంటే అరవై రూపాయలు ఉంది, డెబ్బై రూపాయలు ఉంది సన్న బియ్యం కేజీ. అలాంటిది గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నామంటే మరి కాంగ్రెస్కి మనం కృతజ్ఞతలు చెప్పాలా లేదా? చెప్పాలి. మరి చెప్పట్లేవి. Thank you C M Revanth Reddy గారికి, భట్టి గారికి, అలాగే పొంగులేటి శ్రీనన్నకి, తుమ్మలన్నకి, అందరికీ కూడా మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున ఘనంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. రాబోయే కాలంలో మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. కనుక మీరందరూ ఆశీర్వదించబట్టే ఇవాళ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. కాంగ్రెస్ కూడా గవర్నమెంట్ ఫామ్ చేసింది. అదేవిధంగా ఇక ముందు వచ్చే రోజుల్లో కూడా మీరు తలుచుకుంటే మళ్ళీ ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో మీరు క- సంపూర్ణంగా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి అందరినీ ఎంపీటీసీలు ఉంటారు, సర్పంచులు ఉంటారు, మరి జెడ్పీటీసీలు, ఈ ఎలక్షన్స్ అన్నింటిలో కూడా మీరు మాకు సంపూర్ణంగా మద్దతు ఇవ్వాలని, కాంగ్రెస్ని మళ్ళీ గెలిపించాలి. వచ్చే పథకాలన్నీ కూడా మీకు ఎటువంటి పక్షపాత ధోరణి లేకుండా ప్రతి ఒక్క రూపాయి కానీ ప్రతి ఒక్క పథకం కానీ నిజమైన అర్హులకి, నిజమైన పేదవాళ్ళకి కాంగ్రెస్ తరఫున అందుతుందని మనవి చేసుకుంటూ మరి ఒక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.